హాయ్ ఫ్రెండ్స్, ఎస్ఎస్టీవీకి స్వాగతం సుస్వాగతం. SSTV అనగా Shankar వర్సెస్ Srinivas. ఇచ్చట అన్నీ విశ్లేషించబడును. ప్రస్తుతం ఐపీఎల్ సీజన్ నడుస్తుంది కాబట్టి మనం ప్రస్తుతం ఐపీఎల్ మ్యాచ్ల గురించి జరుగు మాట్లాడుకుంటున్నాం. అలాగే వచ్చేసాం ఫ్రెండ్స్, ఐపీఎల్ సీజన్ ఫైనల్ మ్యాచ్కి వచ్చేసాం. ఇంకేం సంగతులు అట్టయితే ఏంది బాలశంకర్ రావా ఏంది ఏంది అసలు మ్యాచ్ ఫైనల్ మ్యాచ్ గురించి మాట్లాడదామంటే ఏంది అసలు బో మరీ ఎక్కువ చేస్తారండి బాలశంకర్ ఈ మధ్య ఏమైనా? సార్ నమస్కారం సార్.
నమస్కారం.
అబ్బో
సభకు నమస్కారం.
సభ కాదు సార్, వీడియోకి నమస్కారం.
ఓ ఎస్ఎస్టీవీకి స్వాగతం సుస్వాగతం. నేను బాలశంకర్ అండ్ Srinivas పక్కనే ఉన్నాడు.
ఓకే.
కాకపోతే నేను క్యాబ్ పెట్టుకొని ఉన్నాడు, మంచి షర్ట్ వేసుకాడు. ఈ షర్టు ఖరీదు కూడా నాలుగు వందల యాభై రూపాయలు పెట్టుకున్నాడు, కానీ నా జేబు ఉండదు. అటువంటి ఒక అద్భుతమైన షర్టు. అది కూడా ఈడు వల్ల వీళ్ళకి అన్నయ్య వాళ్ళ కొడుకుంటాడు అనమాట, గోపి అని, అతను కొనిచ్చాడు అనమాట. ఎందుకంటే ఈ ఎండాకాలంలో బాబాయికి చాలా బాగుంటుంది అన్న షర్ట్ హైదరాబాద్ నుంచి కొనుక్కొచ్చాడు. అది వేసుకుని పెద్ద కులుకుతున్నాడు ఆడింది ఈరోజు.
అయ్యో బాబు, ఎందుకు?
ఎందుకు? ఈరోజు ఫైనల్ మ్యాచ్ కాబట్టి.
<laughs> ఓకే బాలశంకర్, కంగ్రాచులేషన్స్.
కాదురా,
మొత్తానికి రెండు నెలలు రెండు నెలలు రెండు నెలలు కాదు రెండు నెలల పదిహేను రోజులు, అసలు మూడు నెలలు.
అరే ఇక్కడ నీకు ఆగు ఆగు చెప్పు.
బాలశంకర్ నీకు సంగతి తెలుసా, ఎప్పుడన్నా ఐపీఎల్ ఎప్పుడన్నా జరిగేది యాభై రోజులు, యాభై రోజులు అరవై రోజులు జరుగుతాయి. ఈసారి మనకి ఈ వారు వల్ల పది రోజులు అయింది కదా జరగడం వల్ల దాదాపు ఎనభై తొంభై రోజులు బాలశంకర్, మూడు నెలలు మూడు నెలలు ఐపీఎల్ సీజన్కి అసలు మామూలు విషయం కదా.
మూడేళ్ళు
మొత్తాన్ని ఫైనల్ స్టేజ్కి వచ్చాం బాలశంకర్. ఇంకేం సంగతులు?
అంటే మ్యాచ్ ఫైనల్కి వచ్చిందే కానీ మనసులో ఏదో ఒక తెలియని ఫీలింగ్ అండి. అంటే మనం కనుక ఇక్కడ ఒక విషయం చెప్తా, ఇప్పుడు నువ్వంటే ఐపీఎల్ మ్యాచ్లు నీకు బాగా అలవాటు ఉంది కాబట్టి పెద్దగా నీకు ఆ ఫీలింగ్ ఉండకపోవచ్చు.
అవును బాలశంకర్. అవును.
నేను ఫస్ట్ టైం ఐపీఎల్ మ్యాచ్లు చూడటం స్టార్ట్, అది కూడా అన్ని మ్యాచ్లు చూడలేదులండి. దాదాపుగా లాస్ట్కి వచ్చిన కొన్ని మ్యాచెస్ అవకాశం ఉన్నప్పుడల్లా చూస్తాను ఉన్నాను. చాలా ఫుల్ ఎంటర్టైన్మెంట్గా ఉండేది, చాలా రిలీఫ్గా ఉండేది. అంటే ఈవినింగ్ టైం అలా కాసేపు చూడటం అనేది కొంచెం రిలీఫ్గా ఉండేది. నాకు కూడా ఆట మీద కొంచెం చూడటం చాలా బాగుంది. అది ఒకప్పుడు సచిన్ టెండూల్కర్ వీళ్ళు ఆడుతున్నప్పుడు చూసిన మ్యాచ్లు కానీ ఈ తర్వాత మధ్యలో ఇప్పుడు చూడలేదు. ఇప్పుడు రీసెంట్గా ఐపీఎల్ చూడటం ఫస్ట్ సీజన్ నేను చూడటం కాబట్టి ఏమవుతుందంటే అప్పుడే అయిపోతుంటే అప్పుడే మ్యాచ్ అయిపోతుందా. మనం కనుక ఈ కాలేజ్ అంతా అయిపోయిన తర్వాత పిల్లలు వెళ్ళిపోయేటప్పుడు ఎలా ఫీల్ అవుతుంటారు, అటువంటి ఫీలింగ్ నా మనసులో ఉంది ఈ రోజున.
అవునవును, ఎస్. కానీ
నేను అప్పుడే ఐపీఎల్ అయిపోతుందా, రేపటి నుంచి లొకేషన్స్ రాలేమా, రేపటి నుంచి వీడియోలు చేయలేమా, అది తెలియలేదు. ఒక రకం ఫీలింగ్ ఉందండి నిజంగా.
కా కాదు బాలశంకర్, ఇంకోటి కూడా హెల్తీగా ఉండిద్ది. రే ఈరోజు అయిపోయిన రేపు నుంచి సెవెన్ థర్టీ అవ్వగానే అరే మ్యాచ్ మ్యాచ్లో ఉండదు కదా మనకు కొద్దిగా ఏందో ఏదో కొన్ని రోజులు సెట్ అయిన దాకా కొంచెం మనకు అదేందో కోల్పోయాం అన్నట్టుగా ఉండిద్ది.
వెళ్తూ ఉండే ఎస్ వెళ్తా కొన్ని రోజులు సెట్ అయిందాక సెట్ అయిందాక కొంచెం ఇటుకుండు ఇటుగా
అందుకని కానీ చేద్దాం చేద్దాం మళ్ళీ గిర్రుని తిరుగుతాయి సంవత్సరం ఎంతసేపు తిరిగిద్ది.
అంటే కన్ను మూసుకొని తెరిచేలోపు సంవత్సరం అయిపోయిందా?
<laughs> కాదు బాలశంకర్, ఇప్పుడు ఓకే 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 అంటే ఇక్కడ నేను అనేది ఏంటంటే సంవత్సరానికి పన్నెండు నెలలు కదా, పన్నెండు నెలలు మూడు నెలలు గడిచిపోయినాయి.
ఏందిరా పిచ్చి డైలాగ్. ఆ డైలాగ్ ఒక్కడికి మాత్రమే వర్తించిద్ది, ఎవడ పడితే వాడు మాట్లాడకూడదు, గుర్తుపెట్టుకో.
ఇంకా మనకు కావాలి తొమ్మిది నెలలే, తొమ్మిది నెలలు గిర్రుని తిరుగుతాయి, అసలు సమస్య ఏం కాదు.
తొమ్మిది నెలలే
అంటే మూడు నెలలు గడిచిపోయినాయి కదా అని నేను అంటున్నా అది.
ఏం పర్లేదులేండి. ఇప్పుడు మనకి అద్భుతమైనటువంటి వేరే కొ- కొత్త కంటెంట్ తీసుకుంటున్నాం. ఆ కంటెంట్ మీద మనం చేయాలనుకుంటున్నాం. ఆ కంటెంట్ కూడా ఏంటంటే అవేర్నెస్ కోసం, ప్రత్యేకంగా అవేర్నెస్ కోసం మనం చేయాలనుకుంటున్నాం. తప్పకుండా మీ అందరూ ఆదరాభిమానాలతోటి సో నెక్స్ట్ మనం ఆ ప్రోగ్రామ్కి వెళ్ళబోతున్నాం. ఆ ప్రోగ్రామ్ డిజైనింగ్ అంత అయిపోయింది, ఇక స్టార్ట్ చేయడమే లేట్ అనమాట. సో స్టార్ట్ ఇది అయిపోతే ఎంబడే మనం దాన్ని స్టార్ట్ చేద్దాం. ఓ రోజు గ్యాప్ తీసుకొని ఎంబడే స్టార్ట్ చేస్తాం.
ఓకే బాలశంకర్, ఇక రెండు అద్భుతమైన జట్లు ఇంతవరకు కప్పు ఒక్కసారి కూడా కప్పు కొట్టని పద్దెనిమిది సీజన్లుగా కప్పు కోసం తహతహలాడుతున్న మూడు సార్లు ఫైనల్కి వచ్చి ఇంతవరకు కప్పు కొట్టలే, మూడు సార్లు ఫైనల్కి వచ్చింది.
ఎస్ ఎస్ అవును, RCB కప్పు కొట్టలేదు, కొట్టలేదు. పంజాబ్ కూడా కప్పు కొట్టలేదు, కప్పు కొట్టలేదు.
పంజాబ్ ఒకసారి ఫైనల్కి వచ్చింది.
ఓకే, పంజాబ్ ఒకసారి ఫైనల్కి వచ్చింది, RCB మూడు సార్లు ఫైనల్కి వచ్చి ఓడిపోయారా?
ఈ రెండు జట్లు పోరాడుతున్నా మూడు సార్లు వచ్చింది, మూడు సార్లు ఓడిపోయారు.
అబ్బో,
ఇందులో కామెడీ విషయం ఏంది తెలుసా? రెండు సార్లు ఆళ్ళ స్టేడియంలోనే, బెంగళూరులోనే రెండు సార్లు ఫైనల్ జరిగింది, రెండు సార్లు ఓడిపోయింది.
సొంత స్టేడియంలో. ఓకే ఓకే, వాళ్ళ స్టేడియం ఒక ఖర్చు రాదు కాబట్టి ఆ రోజు నేను ఉన్నట్టయితే ఖచ్చితంగా అది మనల్ని గెలిచిండేవాళ్ళు.
అది సరే ఏమో ఈరోజు ఈరోజు వేరే స్టేడియంలో మొత్తానికి ఇండియాలోనే Punjab versus Royal Challengers Bengaluru.
okay, చూసారుగా మా కత్తులను ఆ రోజు ఆ రోజు చెప్పా సీన్ గాడికి, అరే నువ్వు నేను ఇస్తాను జట్టు, ఆ జట్టు నువ్వు తీసుకో, ఖచ్చితంగా గెలుస్తావని చెప్పా. గెలిపించాను లేదా?
ఓకే బాలశంకర్.
ఎట్లా సులా సునాయాసంగా అతి సులువుగా. కెప్టెన్ ఫేస్లో ఫీలింగ్సే లేవు. మనోడు ఎట్లుంటాడంటే సాఫ్ట్గా ఉంటాడు. అతను చూసిన మనకి మహేంద్ర సింగ్ ధోని చూసినా ఒకేలా ఉంటాడు, సేమ్ డిట్టో. ఎందుకంటే ఆ ఫీలింగ్స్ బయట కనపడేవారు, ఫీలింగ్స్ లోపల ఉంటాయి, బయటికి ఆ ఫీలింగ్స్ కనపడనీయకుండా ఆటగాళ్ళు ఎప్పటికప్పుడు ఎంటర్టైన్ చేస్తూ వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ అరే చెప్పుకుంటూ మరి సైలెంట్గా వచ్చారనమాట. కిల్లర్ ఒకంటే సైలెంట్ కిల్లర్ అంటారు కదా, ఆ టైప్లో మనోడు. అసలు పంజాబ్ ఓడిపోయింది ఎంత తొంభై తొంభై రెండుకి ఆల్మోస్ట్ అంత అయిపోయింది ఇది మొన్న అంతకుముందు మ్యాచ్ RCB మీద. తర్వాత మళ్ళీ ఏదో ఒక నూట రెండు కొట్టారు. ఆ తర్వాత మళ్ళీ అతి ఘోరాతి ఘోరంగా పది ఓవర్లోనే సర్దేశారు. అటువంటి జట్టు మొన్న మరి రెండు వందలు చేజింగ్ అంటే అది ఆషామాషి కాదు. ఈరోజు కూడా మన వాళ్ళకి బాగా మంచి.
ఓకే బాలశంకర్, మనం ఈరోజు టాస్ వేయకుండా నువ్వు పంజాబ్ ఉండు, నేను RCB.
ఎందుకు ఎందుకట
ఓకే, ఈసారి కప్పు నమ్దే. పద్దెనిమిదోసారి పద్దెనిమిదోసారి I P L season King Kohli jersey number పద్దెనిమిది కాబట్టి ఈసారి
టాసు టాసే,
లేదు, ఈసారి కప్పు RCB దే.
కప్పు నిందేరా, కప్పు నిందే, నేను దాని గురించి వాటల్లా. టాస్ వేయకపోతే వాళ్ళు ఏమనుకుంటారు
ఏమనుకోరు, ఎందుకంటే నువ్వు ఎటు పంజాబ్ని సపోర్ట్ చేస్తాను, నేను RCB ని సపోర్ట్ చేస్తాను, నీది పంజాబ్ నాది RCB, అట్లా మాట్లాడుకుందాం అంతేగాని ఇంకా టాస్ ఎందుకంటావు?
అలా అంటావా?
టాస్ ఎందుకంటా అనుకుంటున్నా. నీవు టాస్ వేస్తానంటే వేసేయి, ఏం ఆపోజిట్ ఒకవేళ నేను నువ్వు గెలిచావు అనుకో, నువ్వు పంజాబ్ నాకు ఇచ్చి RCB నువ్వు తీసుకోవచ్చు. అలా నేను అనుకోవడం ఏంటంటే నువ్వు ఎటు RCB కి యాంటీగానే ఉన్నావు, నేను పంజాబ్కి ఇదిగానే ఉన్నాను, అట్లా మాట్లాడుకుందాం.
ప్రతిసారి నేను ఏదైతే గెలుస్తానో ఆ మ్యాచే మావాడికి ఇచ్చి గెలిపించుకున్నాను.
అమ్మా
ఎందుకంటే పాప మావాడు మా గురువు గారు గెలవట్లా, అందుకని సరే లాస్ట్ మంచి మ్యాచ్ రన్ ఇద్దామని చెప్పి RCB ఒకసారి ఇచ్చాను గెలిచాడు, పంజాబ్ ఒకసారి ఇచ్చాను సూపర్గా తుక్కు తుక్కు ఇచ్చారు.
ఆహా
అట్లాగా నిన్న కూడా మరి మనోడికి అంటే ఆ తృప్తి ఉంటుంది కదా మనకి.
అదా
నిజంగా బాలశంకర్, RCB గారు గెలిచిందంటే అసలు బెంగళూరులో
ఏ ఉండదు, ఏ ఉండదు,
నీకు అదే తెలుసు అసలు ఏ రేంజ్లో సెలబ్రేషన్స్ ఉంటాయో, ఏ రకంగా ఉంటాయో.
ఏ ఉండవు
వాస్తవం చెబుతున్నాను, పంజాబ్ కన్నా RCB గెలిస్తేనే సెలబ్రేషన్స్ ఎక్కువ ఉంటాయి తెలుసా?
అనుకుంటున్నావు
అనుకు అనుకుంటా జరిగిద్ది బాలశంకర్. ఎంత ఫ్యాన్ బేస్ ఉందనుకున్నా RCB కి తెలియకుండా అసలు.
అనుకుంటున్నావు అంతే. ఫ్యాన్ బేస్ ఉన్నప్పటికీ కూడా అంటే మీరు బాగా గమనించాల్సింది, ఫ్యాన్ బేస్ ఉన్నప్పటికీ కూడా ఏంటంటే మ్యాచ్ నైట్ పదకొండున్నర పన్నెండు అయిపోయింది.
అవును, రేపు సెలవు ఇస్తారయ్యా ఆఫీసులకి అన్నిటి సెలవు ఇచ్చి సెలబ్రేషన్ చేసుకుంటారు.
ఒక్కొక్కరిగా వర్షం పడిందంటే దేనికి?
కర్ణాటక మొత్తం, బెంగళూరు మొత్తం రేపు మోత మోగిపోయిద్ది RCB కనుక గెలిచిందంటే.
అది ఇంటర్నేషనల్ మ్యాచ్ జరగవచ్చుగా, అనేది స్టేట్ మ్యాచేగా.
ఇంటర్నేషనల్ మ్యాచ్ల కన్నా ఇది చాలా ఇంపార్టెంట్ బాలశంకర్ వాళ్ళకి. ఇంటర్నేషనల్ మ్యాచ్ కూడా అంత ఇంపార్టెంట్ ఎవరు ఈ మ్యాచ్ల కోసం వాళ్ళు. ఏంది బాలశంకర్ నీకేం తెలుసు? ఒకసారి కెప్టెన్ని కెప్టెన్ ఎంపిక చేస్తానికి ఒక పెద్ద ఇది మీటింగ్ పెట్టారు.
Okay, open meeting.
open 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 మీటింగ్లో కెప్టెన్ సెలబ్రేషన్ చేస్తాను ఒక ఒక సీజన్లో. అసలు వచ్చారు Shankar ప్రేక్షక అభిమానులు, స్టేడియంలో పెడితే స్టేడియం నిండిపోయింది.
ఓ
కెప్టెన్ని చెప్ప కెప్టెన్ని రివీల్ చేస్తానికి అంటే కోహ్లీ నేను ఉండను అన్నాడు, అందుకని వేరే కెప్టెన్ వాళ్ళు సెలక్షన్ చేశారు.
రివీల్ చేయడానికి.
ఆ కెప్టెన్ రివీల్ చేస్తానికి ఒక సెలబ్రేషన్స్లో ఒక ఈవెంట్ చేశారు. అంత పిచ్చి RCB వాళ్ళకి.
ఓకే,
అందుకని RCB గెలవాలని కోరుకున్నాను, ఎందుకంటే పాపం వాళ్ళకి. కానీ ఇటు పక్క పాపం ప్రీతి జింటా మొహం చూస్తున్నా కూడా బాధ కలిగింది.
మరి అంతే కదా.
ఎందుకంటే పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఒక్క లేడీ ఒక్క లేడీ చ ఒక్క లేడీ జట్టును పెట్టుకుని పోరాడుతుంది.
ఒక ఆట పిల్లని గెలిపించలేకపోతున్నారు ఎందుకురా మీరు? ఛీ!
నిజంగా అసలు మామూలు పోరాటం కదా అది, అద్భుతమైన పోరాటం
ఆవిడ గెలిపించలేకపోతే ఎందుకురా? అందుకే ఈసారి మా పంజాబ్ మావాడు దిగాడు. దిగిన తర్వాత రాత్రి రాత్రి మనం ముగ్గురు పంపించాను కదా, రాత్రి ఐదుగురు వచ్చారు.
అసలు.
వచ్చి నిన్న నుంచి బాగా తళ తళ తళలాడటమే కాదు, షార్ప్నెస్ ఎట్లుంటుందంటే ఒక పేపర్ని కాదంటే గాలిలో ఉన్న పేపర్ని అట్లన్నా కూడా కసక్క అయిపోయింది అనమాట. ఆ రేంజ్లో నిన్న నుంచి పొద్దున పట్టిస్తున్నాను బాగా. అసలు సాయంత్రం చూస్తా ఉన్న మ్యాచ్ ఎట్లుంటుందో
అయితే పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఆమె కూడా అసలు భలే పోరాడుతుంది బాలశంకర్.
తహతహలాడుతుంది.
నిజంగా అసలు జట్టుని.
ఒక ఆడ మనిషి అయ్యి ఉండి ఒక జట్టును ఎంపిక చేసుకొని ఆ జట్టుకి వందల కోట్ల రూపాయలు ఖర్చు, వందల కోట్ల ఖర్చు పెట్టి ఓడిపోయినా కూడా ఏ రోజు ఇప్పుడు సిక్స్ కొట్టారనుకో హ్యాపీగా ఫీల్ అవుతుంది, అవుట్ అయ్యారనుకోండి కొంచెం డిసప్పాయింట్ అవ్వచ్చు, మ్యాచ్ గెలిచిందానికి కొంచెం సంతోషంగా ఉంటుంది కదా.
అవును. అసలు నిజంగా వాళ్ళు కప్పు కొట్టారంటే ఆ మొఖంలో కూడా ఆనందం. అసలు అసలు కోట్లు కొన్ని కోట్లు ఇచ్చినా కూడా చూడలేని ఆనందం ఉండిద్ది.
ఆనందం రాదు.
కానీ రెండు జట్లకి ఇప్పుడు అసలు రెండు జట్లు గెలవాలని కోరుకుంటున్నాం, కానీ అది సాధ్యపడదు.
రెండు జట్లు గెలవ గెలిచేది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ సాయంత్రం పంజాబ్ సూపర్ కింగ్స్, పంజాబ్ కింగ్స్, అది పంజాబ్ కింగ్స్.
కానీ ఒక జట్టే గెలిచిద్ది. అంటే ఏందంటే చెప్తున్నాను కదా.
మనోడు మొదటి నుంచి చెన్నై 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 అని పట్టుకున్నాడు. సంకనాకి పాయే సన్ రైజ్ హైదరాబాద్ మూడు వందలు why not సంకనాగిపోయింది.
అన్నావా?
పదో జెర్సీ కోసం నానా పాటలు పడుతున్నారు అక్కడ వాళ్ళు.
అయిపోయింది బాలశంకర్. పదో పదో జట్టు చెన్నై ఫిక్స్ అయిపోయింది.
మనోడు ఇప్పుడు RCB అంటున్నాడు. సర్దే
లేదు బాలశంకర్.
అనకుండా సైలెంట్గా ఉంటే గెలిచేవాళ్ళు. వీడు RCB RCB అన్నాడు కాబట్టి పాయే ఈ కాలంలోకి వెళ్ళిపోయింది అది.
ఏమో బాలశంకర్.
నేను పంజాబ్ కింగ్స్ ఈ రోజు గెలవబోతుంది హండ్రెడ్ పర్సెంట్ రాసి పెట్టుకోండి చెప్పను, కానీ హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళే గెలిచేదానికి ఎక్కువ స్కోప్ ఉంది. ఎందుకంటే మన కెప్టెన్ చూసారు కట్టాడు, కాకపోతే ఏంటంటే మనోడు అంటున్నాడు వాడుదైన రోజున RCB కూడా మనడు RCB కాదు, సన్ రైజ్ హైదరాబాద్ కూడా వాళ్ళదైన రోజున కొట్టాడు, నూట నలభై నాలుగు పేపర్ చూపించాడు, తర్వాత పడుకున్నాడు కిందని.
సరే, టాస్ వేయండి. ఎందుకు టాస్? ఏ బాలశంకర్, మరి ఫైనల్లో నువ్వు టాస్ గెలుస్తావో నేను టాస్ గెలుస్తానో, టాస్ నీది మ్యాచ్ మాది అంటావు కదా, చూద్దాం.
ఎస్ ఎస్
టాస్ నీదో నాదో, మ్యాచ్ నీదో నాదో చూద్దాం.
చూసారా, మనోడు పడిపోయింది లోపల, పడిపోయింది లోపల, పడిపోయింది కాబట్టి టాస్ ఇప్పుడు టాస్ అక్కర్లేదు ఒక RCB అన్నాడు కదా, ఇప్పుడు మాట మారుస్తాడు, ఇప్పుడు మారుస్తాడు.
ఓకే ఓకే చూద్దాం. నువ్వు మారుస్తావు నేను మారుస్తా, చూద్దాం బాలశంకర్.
సరేరా చెప్పురా.
హెడ్ ఎందుకు ఎందుకు ఇటు ముందుగా అయ్యా.
వెనక్కి వెళ్ళిపోయిందిరా ముందుకే ఆనందం.
వేస్తున్నావా? వేస్తున్నా.
ఓకేగా, మూడోసారి లేదు.
ఓకే, లేదు హెడ్ ఏం పడింది? లేదు.
ఎప్పుడైనా ఇంతే
అవును, టాస్ నీది మ్యాచ్ మాది.
అన్నాడు వాడు.
ఓకే ఓకే ఓకే
గత వారం నుంచి టాసు మందే గెలుపు మందే కదా.
ఓకే.
సో ఇప్పుడు హ్యాపీగా నేను మనోడికి
నువ్వు ఇంకోటి చెప్పాను, నేను గెలిచే జట్టు వాడికి ఇచ్చాను ఈ మాటలొద్దు.
నేనేం లేదు మనస్ఫూర్తిగా చెప్తున్నాను
మనస్ఫూర్తిగా నీ నువ్వు ఏ జట్టును తీసుకుంటావో చెప్పు, నాకు ఇచ్చే జట్టు సంగతి కాదు. నేను పలానా జట్టును తీసుకుంటున్నానని చెప్పు, అంతేగాని ఈ జట్టు నీకు ఇస్తున్నాను హో ఇవన్నీ వద్దు, ఈ మాటలు వద్దమ్మా.
కాదు.
నువ్వు అలా ఇచ్చినా నాకు వద్దు, ఏ జట్టు అయినా వద్దు, నేను పలానా జట్టు నేను తీసుకుంటున్నాను, మిగిలిన జట్టు నీదని చెప్పు, అంతే అంతే బాలశంకర్.
అరే ఈ వాడది సెట్ అవ్వలేదు
లేదు, ఈ బోర్డు సెట్ అయింది బాలశంకర్. నాది పలానా జట్టు, నీది పలానా జట్టు, నీది పలానా జట్టు అనవసరం, నాది పలానా జట్టు, నేను పలానా జట్టును తీసుకుంటున్నానని చెప్పు, అంతే.
ఏమండి? ఓకే అండి, ఓకే
మొన్న కూడా పంజాబ్ నీకు ఇచ్చాను అన్నావు కానీ ముంబై జట్టు నేను సపోర్ట్ చేస్తున్నాను అనలా, అది నాకు నచ్చలేదు. అందుకని ఈరోజు నేను పలానా జట్టును తీసుకుంటున్నాను అని అని చెప్పు, అంతే. నువ్వు ఆటోమేటిక్గా రెండో జట్టు నాది అయిపోద్ది. ఓకే చెప్పు బాలశంకర్.
అంతే కదా, ఓకేనండి.
ఓకే
పాపం మనోడు ఫస్ట్ నుంచి RCB RCB అంటున్నాడు కాబట్టి RCB వాడు తీసుకొని పంజాబ్ కింగ్స్ నేను తీసుకుంటున్నాను.
ఓకే, అది నేను తీసుకుంటున్నానే మాట వచ్చింది కాబట్టి నేను దానికి సరే RCB నాదని చెప్పినా కూడా పంజాబ్ నేను తీసుకుంటున్నాను అన్నావు కాబట్టి నేను ఓకే బాలశంకర్, నేను ఓకే అట్టయితే.
ఓకేనా? ఓకే Okay.
Okay, all the best. చూసుకుందాము.
మొత్తానికి సీనుగాడికి మా సారీ సారీ గురువు గురువు గారు గురువు గారు కదా మ్యాచ్ అయిపోయిందా గురువు గారు గురువు గారు మొత్తానికి ఇంత దూరం మమ్మల్ని వేసుకొచ్చి కాదయ్యా ఇట్లా ఇట్లా గురువు గారు ఇంతకాలానికి మమ్మల్ని ఇదా తీసుకొచ్చి దాదాపుగా పదిహేడు సీజన్ మీరు చూసారు, పద్దెనిమిది సీజన్ మాకు వచ్చింది.
అబ్బో ఓకే ఓకే బాలశంకర్. చెప్పయ్యా చెప్ప, ఇలా పెట్టయ్యా, ఇలా పెట్టయ్యా.
ఈ పద్దెనిమిది సీజన్లో మీ శిష్యుడైనటువంటి నేను గెలవాలని మనస్ఫూర్తిగా కోరుకోవాలని కోరుకుంటున్నాను కదా.
Okay okay Balashankar, okay Balashankar.
Very good.
అయితే ఒకటి, పంజాబ్ ఇప్పుడు పంజాబ్ గెలిచినా ఆనందమే, RCB గెలిచినా ఆనందమే.
ఆనందమే.
కాకపోతే రెండు జట్లు ఓడిపోయిన జట్టు అప్పుడు ఉన్న ఫీల్ ప్రతి ఇప్పుడు RCB ఓడిపోయింది అనుకోండి ఒక రకమైన ఫీలింగ్, పంజాబ్ ఓడిపోయింది అదే రకమైన.
తిరిగిరా.
కానీ రెండు జట్లు గెలవాలని కోరుకుని కానీ అది జరగదు కాబట్టి ఒక జట్టు గెలవాలి. ఏదో ఏ జట్టు గెలిచినా ఆనందమే.
కానీ వాస్తవం చెప్పాలంటే రెండు జట్లు ఆడుతున్నాయి కాబట్టి రెండు గెలిచినట్టే.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఎందుకంటే మన ఆటను ఎంజాయ్ చేయ తప్పించి జయపజయాలు అనేది అది సెకండరీ.
అయితే అద్భుతంగా అసలు కామెడీ ఏందనుకున్నా, రన్ రేట్ ప్రకారమే వీళ్ళు తక్కువ వచ్చారు కానీ పంజాబ్ రెండోసారి లెక్క అయితే రెండు పంజాబ్ కూడా అదే అన్ని మ్యాచ్లు గెలిచింది.
అవును అవును టాప్. ఒక్కచోట దెబ్బ ఏంటంటే వర్షం పడి అక్కడ రెండు పాయింట్లు చీర కూడా వచ్చింది కదా, అక్కడ మన వాళ్ళకి మంచి పరాకు పడింది.
అక్కడ ఓకే ఓకే బాలశంకర్, ఓకే బాలశంకర్, నీ నీ RCB కత్తుల్ని, పంజాబ్ కత్తుల్ని, సొర కత్తుల్ని పదును పెట్టుకో.
అది అది కొంచెం ప్రాబ్లం అనిపించింది. సో RCB మనోడు కోరుకుంటున్నాడు. ఎస్ ఎస్
మా కింగు, నీకు సంగతి తెలుసా, మా కింగు ఆ కత్తులతో చెడుగుడు ఆడతాడు ఈరోజు చూడు.
చెప్పా, ఐదుగురిని పిలిపా రాత్రి. <laughs> చూసారు. అరే వీళ్ళ మనోడికి ఇంకో విషయం తెలియట్లా
ఎంత కత్తులైనా కింగు వరలోకి రావాలి. కింగుకి అణిగి మణిగి ఉండాలమ్మా.
ఇక్కడ, మనోడికి విషయం అర్థం కావట్లా. చెప్పు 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 చెప్పు
నీకు సంగతి, కింగుకి అణిగి మణిగి ఉండాలి. ఎంత పదునైన కత్తులనైనా కింగు తన వరలో ఇముడ్చుకుంటాడు. అలాగే కింగుని ఏం చేయలేవు, అర్థమైందా?
చెప్పు అయిపోయిందా?
గుర్తుపెట్టుకో అది సంగతి. చెప్పండి సార్.
పంజాబ్ పుట్టి పంజాబ్ కింగ్స్ వాళ్ళు ఏంటంటే పుట్టిన కాడ నుంచి కత్తులు దాడుకోవడం సరదాగా వాళ్ళకి.
ఆహా,
దాంతోపాటు ఇంకో విషయం ఏంటంటే క్వాలిఫై మ్యాచ్ మ్యాచెస్లో RCB మీద మనోళ్ళు అతి ఘోరాది ఘోరంగా ఓడిపోయారు. అది లోపల ఉండదు, ఉంటుందిగా, చూపేమా దానికి, చూపిస్తాం చూపేమా చూడాలిగా నువ్వు.
ఓకే, ఉండిద్ది ఉండిద్ది, చూపిస్తారు, చూపించండి. ఓకే.
అందుకే ఇప్పుడు ఫైనల్కి ఎప్పుడైతే పంజాబ్ వచ్చిందో RCB గుండెల్లో గుబేలు మంది. ఎందుకంటే ఘోరంగా ఓడించినప్పుడు అంతకన్నా ఘోరంగా ఓడించలేమా నిన్ను?
ఓకే,
ఓడించలేమా? ఉంటుంది లోపల ఉంటుంది.
ఓడించండి అయ్యా, ఓడించండి.
అదే కనుక MI వచ్చినట్టయితే మాత్రం మనోళ్ళు చాలా హ్యాపీగా రిలీఫ్ అయిపోయేవాళ్ళు. రెండు పుల్లు పోరాడు పోరాడుతున్నట్టు ఉండేది. అయినప్పటికీ కూడా అది పుల్లేం కాదులేండి, ఎందుకంటే ఆ టైంలో పుల్లేం కాదు, ఎందుకంటే ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్లా ఉంటారు కాబట్టి. అందుకే అంటే అందరు కలిపి ఒక జట్లు ఆడిన వాళ్ళే కాబట్టి అటువంటి ఫీలింగ్స్ ఏ ఉండవు, ఆటగాడగా చూస్తారు కాబట్టి.
ఓకే బాలశంకర్, చూసుకుందాము నీ పెతాపము నా పెతాపము ఆనికి.
అరే నీ పెతాపము నా పెతాపము గుజరాత్ స్టేడియంలో చూసుకుందాము, అక్కడ చూపిస్తా పంజాబ్ సూపర్ కింగ్స్ సాయంత్రం సెలబ్రేషన్స్ ఎలా ఉంటాయంటే చెప్పడం సాధ్యం కాదు.
ఓకే, చూసుకుందాము చూసుకుందాము. ఓకే ఆనికి.
మనోడు చెప్పాను, మాట కూడా ఇస్తున్నాను మీకు, మనోడు గెలిస్తే శ్రీశైలం అని చెప్పాను నేను. డెఫినెట్గా వెళ్ళిపోతాం మేము, అందుట్లో నో థాట్, వేరే ఛాన్సే లేదు. ఎందుకంటే డెఫినెట్గా ఒకేలా పంజాబ్ కింగ్స్ గెలిచింది అనుకోండి, లొకేషన్కి వస్తాం,
ఓకే, ఆయన ఆయనకి లైవ్ లైవ్ పెడతా ఉన్నావు కదా, Live వచ్చింది బాగా ప్రేక్షకులారా, ఆయనకి లైవ్ వచ్చింది ఒక్కసారి మా లైవ్లో
Live పెట్టేస్తాం, పెట్టకుండా మనం అసలు. ఈరోజు సాయంత్రం మీరు కూడా ఒకసారి పరిశీలించండి. మేము అక్కడ ఎదురు మ్యాచ్ చూస్తూ మ్యాచ్ అంటే మ్యాచ్ చూపించలేం కానీ అది కాపీరైట్ వచ్చింది, మ్యాచ్ చూపించలేం కానీ మ్యాచ్ వస్తున్నప్పుడు దాంట్లో ఉన్నటువంటి ఆ కంటెంట్ మేము రివ్యూ చేస్తూ ఉంటాం. సో సాయంత్రం కూడా మా ఎక్స్ప్రెషన్స్ కానీ మా యొక్క వీడి యొక్క ఆనందాన్ని మీరు అంటే RCB ఓడిపోయేటప్పుడు వీడి ఫేస్లో ఉన్న ఫీలింగ్స్ అవి మీరు చూడాలి. ఒకేలా కనుక
చూసుకుందాం బాలశంకర్, RCB ఓడిపోద్దా పంజాబ్ ఓడిపోద్దా చూసుకుందాం బాలశంకర్ ఆయనకి.
పంజాబ్ గెలుస్తానికే ఎక్కువ ఛాన్స్ ఉంది. ఎందుకు ఛాన్స్ ఉందంటే ఆల్రెడీ ఒక దెబ్బ పడింది కాబట్టి తేరుకున్నాం, వేస్తాం నీకు మామూలుగా ఏం సీన్గా.
ఓకే ఓకే ఓకే.
అందుకే రాత్రి ఐదు పిలిపించా, వచ్చి రాత్రి నుంచి తోముతున్నారు. ఈ రోజు చూస్తావు నువ్వు జట్టు మీద,
ఎంత తోమినా అవన్నీ మన కింగుకో జేబులోకి రావాల్సిందే కానీ కింగ్ వరలోకి రాస్తారా?
ఏం పర్లేదు,
రావాలి.
ఒక్కొక్క సందర్భాల్లో కింగ్ అనేవాడు చాలా బొంగయ్యాడు. ఎక్కడ సొంత స్టేడియంలో గెలవాలని మీరు ఒక ఆటగాళ్ళ, ఆహా నేనేది సొంత స్టేడియంలో ఎంతవరకు మ్యాచ్లు గెలవాలా, అది ఒక జట్టు, దాని గురించి నువ్వు మాట్లాడుతున్నావు RCB గురించి.
ఇది సొంత స్టేడియం కాదుగా. మాస్టర్ మాస్టర్ మాస్టర్
ఒరే ఆపర్రా, బయటికి గెలవడం కాదు, సొంత జట్టు మీద గెలవండి. రెండు రెండు సిరీస్లు అంటే రెండు కప్పులు మీ సొంత స్టేడియంలోకి వస్తే, మీ సొంత స్టేడియంలో ఫైనల్కి వస్తే అక్కడ గెలవలేక బయటకు వచ్చి గెలుస్తారంట. వీడు చెప్పటం మనం వింటాం.
అయ్యా మీ పంజాబ్ కూడా పంజాబ్ కూడా సొంత స్టేడియం ఓడిపోయింది అయ్యా.
సొంత జట్టు ఇంటికి వచ్చారా, ఇంటికి వచ్చారు, ఇంటికి వచ్చి గెలవండి అని చెప్పారు, గెలవలా, దాంకున్నాం, అదే పడిపోయింది బ్యాడు.
అబ్బా
ఎక్కడి నుంచి
ఎలా ఫ్రెండ్స్, ఎలా ఎలా తట్టుకోవాలి ఇలాంటి వాడిని? ఓకే
కాదండి, ఇంటికి వచ్చారు కప్పు తీసుకోండి అయ్యా అని తీసుకోలేక పంపించావు Shankar పెట్టి.
ఓకే, పంజాబ్ కూడా సొంత స్టేడియంలో ఓడిపోయింది, దాన్ని మనం కాదన్న, అది టైం.
మళ్ళీ మీరు మాట్లాడతారు ఇంకా.
పంజాబ్ కూడా సొంత స్టేడియం అంత వచ్చేసింది కాదు.
అట్లారా దానికి అంతే తప్పించి అదే అయిపోయింది. మా కింగ్ అంటే బొంగు అక్కడ ఉంటాయి వాపు.
Okay okay Balashankar, Shankar versus Balashankar ఏందో ఈరోజు చూపిస్తాం, చూసుకో. ఫైనల్లో మనం సోత కలుసుకుందాం.
ఏందిరా నువ్వు చూసేది మ్యాచ్ తప్ప ఏం చూడలేవు అక్కడ నువ్వు, అర్థమైందా?
ఓకే ఓకే, మ్యాచ్ చూస్తాం, ఏం చూస్తాం కానివ్వండి. ఆనికి గెలిచేది RCB. రేపు సెలబ్రేషన్స్ అదిరిపోతాయి. మనం ఆనికి మన కింగ్కి ఘనమైన వీడ్కోలు పలకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నేను కోరుకుంటున్నాను, ఎందుకంటే బహుశా ఐపీఎల్కి ఈ సీజన్ ఈయన బహుశా లాస్ట్ ఉంటాడేమో అనుకుంటున్నాను. మరి నెక్స్ట్ సీజన్ ఉంటాడో లేదో కూడా నాకు తెలియదు వాస్తవంగా. అంటే ఒక ఏజ్ అయిపోయిన తర్వాత వాళ్ళు కూడా కొంచెం కొంతమంది అంటే యువకులకు అవకాశం ఇస్తూ పెద్దవాళ్ళు గౌరవపదంగా వస్తూ తప్పుకుంటూ ఉన్నారు. ఆయన టెస్ట్ సీజన్కి తర్వాత కొన్ని కొన్ని రిటైర్ కూడా రిటైర్ ఇచ్చారు కాబట్టి అంటే ఏజ్ని బట్టి కూడా కొంత అంటే వీళ్ళు ఏంటంటే వేరే ఎప్పుడు జట్టులోనే ఉంటారు, కాకపోతే ఏంటంటే కోచెస్గా ఉండొచ్చు, లేకుంటే బ్యాట్స్మెన్స్కి ఇప్పుడు ఆటగాళ్ళు చెప్తున్నారు ఉండొచ్చు.
ట్వంటీ ట్వంటీలకి టెస్ట్ సిరీస్ టెస్ట్ మ్యాచ్లకి రిటైర్ ప్రకటించేశాడు. లేకపోతే మెంటర్గా ఉండొచ్చు.
కానీ వాళ్ళు ఎప్పుడు మనం దూరం చేసుకో, వాళ్ళు మనకి ఎప్పుడు దూరం కారు, మనకి ఎప్పుడు దగ్గరగానే ఉంటారు. కాకపోతే ఏంటంటే జట్లో లైవ్లో మనం చూడకపోవచ్చు, అంతకుమించి మరేం కాదు. సో డెఫినెట్గా సీను నీ కోరిక నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so much.
నీ కోరిక కూడా నెరవేర నెరవేరాలని. ఎందుకంటే ఒక శిష్యుడికి, ఒక గురువుకి తన శిష్యుడు గెలిస్తే ఉండే ఆనందం మామూలుగా ఉండదు.
నెరవేరేదే నాది
ఆ ఆనందం నాకు కలిగించి నువ్వు కల నువ్వు తీసుకొని నువ్వు నాకు ఆనందం కలిగిస్తావని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను బాలశంకర్.
బా.
ఓకే okay okay ఓకే okay
ఇప్పుడు రా ఇప్పుడు రా ఇప్పుడు మా గురువుగారు తెలుసా ఇది ఎట్లా ఉండాలంటే ఎట్లా పాజిటివ్గా ఉండాలని చెప్పించి మేమే గెలుస్తాం, ఎనబక మా కింగ్ పోవాల్సిన బొంగు దాంట్లో కంటే ఎట్ట ఒప్పుకుంటాను దానికి.
okay okay Balashankar, okay Balashankar, నేను గెలిచిన ఆనందమే, నువ్వు గెలిచిన ఒక శిష్యుని గెలిపించిన ఆనందమే, నేను గెలిస్తే ఒక గురువుగా గెలిచాను ఆనందం.
ఎస్ మన ఇద్దరు గెలిచిన ఆనందమే.
చూసుకుందాం ఆయనకి. అలాగే
అంటే గురువు గారు గెలిచారనుకోండి, అంటే మనం ఎక్కడో లోపం చేసినట్టే గురువు గారి దగ్గర ఇంకా కొంచెం శిక్షణ పొందాల్సిన సందర్భం అనుకుంటుంది కాబట్టి it's okay, no problem, try చేద్దాం.
okay, అలాగే మా ఛానల్ ముఖ్య ఉద్దేశమైన అందరూ మ్యాచ్ని చూడండి, ఎంటర్టైన్మెంట్. వాళ్ళు కొట్టే ఫోర్లు సిక్స్లకి ఎంటర్టైన్మెంట్ అవ్వండి, వికెట్లకు తీసినా కూడా ఎంటర్టైన్మెంట్ అవ్వండి. అంతేగాని బెట్టింగ్ల జోలికి, ఆన్లైన్ బెట్టింగ్లతో దయచేసి ఎవరు వెళ్ళవద్దని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ నమస్కారం.
సో మళ్ళీ మనం ఈవినింగ్ మ్యాచ్ అయిపోయిన తర్వాత మరుసటి రోజు మీ అందరితో మళ్ళీ కలుస్తాం. Thank you so much.
Okay friends, bye.